నూట నలభై రోజుల పాటు ఈ రాశుల వారిపై శని ప్రతికూల ప్రభావం. శనిదేవుడు ఈ ఏడాది మొత్తం కుంభరాశిలోనే ఉన్నాడు. అయితే జూన్ ఇరవై ఐదున ఇదే రాశిలో వక్ర దిశలో ప్రయాణిస్తాడు. నవంబర్ పదమూడు వరకు శని తిరోగమన దిశ కొన్ని రాశుల వారికి తీవ్రమైన నష్టాన్నిస్తుంది. దాదాపు నూట నలభై రోజుల పాటు మీ రాశులపై శని ప్రతికూల ప్రభావం ఉంటుంది. మరి శని ప్రతికూల ప్రభావం చూపే రాశులు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. కుంభంలో శని రివర్స్ కదలిక మేషరాశి వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఏ పని ప్రారంభించినా ఆటంకాలు తప్పవు. ఎన్నో ఆటంకాలు అధిగమించినా పని పూర్తి చేద్దామని ప్రయత్నించినా ఫలితం దక్కదు. కుటుంబంలో అనవసర వివాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉంటాయి. ఈ సమయంలో ఆరోగ్యంగానున్న చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రెండవది వృషభ రాశి. శని తిరోగమనం వృషభ రాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వటం లేదు. ఈ రాశి నుంచి పదో స్థానంలో శని సంచారం ఉంది. అంటే రానున్న నూట నలభై రోజులు సవాళ్లతో కూడుకున్నవే అవుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు రావటం చాలా కష్టం. అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మూడవది మకర రాశి. కుంభరాశిలో శని వ్యతిరేక దిశలో ప్రయాణించటం వల్ల ఆ ప్రభావం మకర రాశి వారిపై తీవ్రంగా ఉంటుంది. ఊహించని సమస్యలు చుట్టుముడతాయి. ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారులు నష్టపోతారు. నూతన పెట్టుబడులు కలిసి రావు. ఆరోగ్యంపై కూడా శని ప్రభావం ఉంటుంది. నాలుగవది కుంభరాశి. కుంభరాశిలోనే ఉన్న శని అదే రాశిలో తిరోగమనం చెందటంతో ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. శారీరక మరియు మానసిక బాధలు తప్పవు. ఉద్యోగులు మాట పట్టింపులకు పోకుండా జాగ్రత్త పడాలి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారులు నూతన పెట్టుబడులనే ఆలోచన చేయొద్దు. ఇక ఐదవది మీనరాశి. కుంభరాశిలో శని వ్యతిరేక దిశలో సంచారం మీనరాశి వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. సమయానికి చేతిలో డబ్బులుండవు. అనుకోని వివాదాల్లో చిక్కుకోవాల్సి ఉంటుంది. అనారోగ్య సూచనలు ఉన్నాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.